హాయ్ ఫ్రెండ్స్, Nampally ఎగ్జిబిషన్లో ఇది మొత్తం కిచెన్ సెక్షన్. ఇక్కడ చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. కిచెన్లోకి మనకు కావాల్సిన ప్రతి ఐటెం కూడా ఇక్కడ దొరుకుతుంది. బౌల్స్ కానీ ప్లేట్స్ చాలా రకాలు ఉన్నాయి. కప్స్ అయితే చాలా రకాలు ఉన్నాయన్నమాట. డైనింగ్ సెట్స్ కూడా ఉన్నాయి. చూడండి, ఇక్కడ బౌల్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కాస్ట్ ఉన్నాయి. ఇక్కడ కిలో లెక్క కూడా ఇస్తారు. ఇవి చూడండి, బౌల్స్ 20 రూపీస్ అంట. ఇక్కడ జార్స్ 90 రూపీస్. ఈ బాక్సులు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి మొత్తం 80 రూపీస్. ఇవి జారు 250 ఉంది. మగ్ చూడండి, బౌల్స్ సెట్స్ చాలా రకాలు ఉన్నాయి. ఇంకా ప్లేట్స్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు. ఇవి మొత్తం కూడా మనం పోప్స్ వేసుకోవడానికి సపరేట్ సపరేట్గా ఉన్నాయి. ప్రతి ఐటెం కూడా చాలా బాగుంది. చూడండి, ప్లేట్స్ ఎన్ని రకాలు ఉన్నాయో. ఇక్కడ చూడండి, కేజీ లెక్క. ప్రతి ఐటెం కూడా చాలా బాగా నచ్చిందనమాట. ఇక్కడికి వస్తే ఏది కొనాలో కూడా అర్థం కావట్లేదు. అన్ని రకాలు ఉన్నాయి. ప్రతిది కూడా చాలా బాగుంది. ఇవి చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది బాక్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.